హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు ఒక కొత్త ప్రోడక్ట్తో అయితే మీ ముందుకైతే వచ్చానండి. ఈరోజు అయితే మన లేడీస్ అందరికీ యూజ్ అయ్యే ప్రోడక్ట్ అండి. Eyebrow trimmer అయితే తీసుకున్నానండి. మనం అయితే నెలకు ఒకసారి అయినా సరే ఐబ్రోస్ అయితే చేయించుకుంటాం కదా. ఇక నుంచి అవసరం అయితే లేదండి. మనం బయటికి వెళ్ళాలని అవసరం లేదు. ఇంట్లోనే ఉండి ఈజీగా ఐబ్రోస్ అయితే చేసుకోవచ్చు. మనం ఎక్కడికైనా వెళ్ళాలనుకోండి, సడన్గా ప్రయాణాలు అయితే తగులుతాయి మనకి. తగిలినప్పుడు అయ్యో ఐబ్రోస్ చేయించుకోలేదే అని ఫీల్ అక్కర్లేదు. మనము ఇంట్లోనే మనం ఈజీగా చేసుకోవచ్చండి. మనకైతే షేప్ రావడానికి మూడు నెలలకి నాలుగు నెలలకి ఒకసారి అయితే బయటికి వెళ్ళి ఐబ్రోస్ అయితే చేయించుకోవచ్చు. ఈ విధంగా ఇంట్లోనే అయితే మనం నీట్గా చేసుకోవచ్చు అండి ఐబ్రో అయితేని. అది ఎలా చేసుకోవాలి ఏంటన్నది అయితే పేపర్ అయితే ఉన్నది, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇదైతే పెన్లా ఉందండి చూడటానికి అయితేనే. చూడండి, నేనైతే ఇది smb కలెక్షన్స్ అయితే తెప్పించుకున్నానండి. ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది. నేను యూజ్ చేసిన తర్వాత మీకైతే వీడియో అయితే షేర్ చేశాను నేను. ఇదైతే ఆన్ ఆఫ్ బటన్ అండి. ఇదైతే ఛార్జబుల్ అండి. ఛార్జింగ్ పెట్టుకుంటే సరిపోతుంది. బ్యాటరీ కూడా ఉంది ఇందులో అయితేనే. బ్యాటరీ కావాలంటే బ్యాటరీ యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఛార్జింగ్ అయితే తీసుకున్నాను. ఛార్జింగ్ అయితే మనం ఎంత వాడుకున్నా ఎన్నాళ్ళు అయినా సరే యూజ్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుందని అయితే తీసుకున్నాను. ముందుదైతే ఐబ్రోస్ అండి, అది పెన్ టైపు. ఇదైతే ఫోర్ హెడ్ కానీ అలాగే అప్పర్ లిప్ కానీ మన హ్యాండ్స్ పైన కానీ హెయిర్ అయితే రిమూవ్ అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా అయితేనే మనకు సౌండ్ అయితే వస్తుందండి. పెయిన్ అయితే అసలు ఏమీ లేదండి, మామూలుగానే ఉంది. చాలా బాగుంది ప్రోడక్ట్ అయితేని. నేను ఛానల్ బట్టి అయితే చూస్తున్నానండి, ఎక్కడైనా నాకైతే దొరకలేదు. ఈ మధ్యన అయితే smb కలెక్షన్ వాళ్ళు అయితే తెప్పించారు నాకు. చాలా బాగుందండి ప్రోడక్ట్, మీరు కూడా చెక్ చేయండి. మన ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా అయితే చేసుకోవచ్చండి. చాలా ఈజీగా ఉన్నది. మనం అయితే పెన్సిల్తో మార్క్ చేసుకుని అయితే ఐబ్రోస్ అయితే ఈజీగా చేసుకోవచ్చు కరెక్ట్గా షేప్ అయితేనే. మనకి వెంటనే అయిపోద్దండి. ఎక్కడికైనా వెళ్ళాలంటేనే మనం బయటికి వెళ్ళవలసిన అవసరం అయితే లేదు. ఇంట్లోనే కూర్చొని అయితే ఐబ్రోస్ చేసుకోవచ్చు. మనీ కూడా సేవ్ చేసుకోవచ్చు అండి మనము. అసలు చేసినట్టు లేదు, పెయిన్ కూడా అసలు ఏమనిపించదండి మనకి. చేసేటప్పుడు అయితే లైట్ అయితే వెలుగుతుందండి ఆన్ ఆఫ్ బటన్ నొక్కినప్పుడు అయితేనే. ఛార్జర్ అండి, చూడండి సౌండ్ అయితే వస్తుంది, సౌండ్ కూడా వస్తుంది మనకైతేనే. ఛార్జింగ్ అయితే పెట్టుకోవాలండి. ఈ విధంగా అయితే పిన్ పెట్టేసాను. బ్యాక్ సైడు మన ఛార్జర్ అయితే ఉంటుంది కదా, డేటా కేబుల్, దానికైతే పెట్టేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ ఛార్జింగ్ పెట్టుకుంటే సరిపోతుందండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడైతే ఈజీగానే ఇంట్లో ఐబ్రోస్ చేసుకోవచ్చు. చాలా చక్కగా ఉందండి ప్రోడక్ట్ కూడా చాలా బాగుంది. ఇదైతే బ్రష్ అండి. మనం ఐబ్రోస్ చేసుకున్న వెంటనే అయితే హెయిర్ అయితే రిమూవ్ అయితే చేసేసి ఈ విధంగా అయితేని చిన్న బ్రష్ అయితే ఇచ్చారండి దీనికి. క్లీన్ చేసుకుని అయితే మనం పక్కన అయితే పెట్టేసుకోవచ్చండి. ఈ విధంగా క్యాప్ అయి పెట్టేసుకొని ఇదైతే దీని లింకు అలాగే ఫోన్ నెంబర్ అయితే పైన అయితే ఇస్తున్నానండి. మీకు కావాలితే కనుక కాంటాక్ట్ అయితే చేయండి. రీజనబుల్ ప్రైస్ అండి, మనకు కూడా బాగా యూజ్ అవుతుంది. లేడీస్ అయితే ఏం కష్టపడవలసిన అవసరం అయితే లేదు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.